అందరికీ నమస్కారం. శివరామకృష్ణ భక్తి ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం పురాణాల్లో భాగంగా ఈరోజు ఏడవ అధ్యాయం చెప్పుకుందాం. పూజా విధి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మరలా ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసమున శివకేశవులను పూజించేవాడు పొందు ఫలము అంతా ఇంతయు కాదు. ఈ మాసమందు వేయి కమలములతో విష్ణువు నర్పించిన వారి ఇంట శ్రీ మహావిష్ణువు కదలక స్థిరముగా ఉండగలదు. జన్మరాహిత్యము కోరువారు తులసితో కాని బిల్వము కాని శివకేశవులకు సహస్ర సమానామార్చన చేయవలెను. శివ శివకేశ ఆలయములకు వెళ్ళి భక్తితో పూజించి దాన హోమాదులు చేసిన ఎడల అశ్వమేధయాగ ఫలం పొందుటయే గాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తిని కలిగింతురు. ఈ మాసమున ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును ఉంచి భక్తితో పూజించిన వారికి పునర్జన్మలేని మోక్షము లభించెను. కార్తీక స్నానములు దీపారాధనములు చేయలేని వారు ప్రాతకాలమున సాయంకాలము దేవాలయముకు వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములు చేసినను వారి పాపములు నశించెను. శివాలయమున కాని విష్ణాలయమున కాని ఈ మాసమున ధ్వజ ప్రతిష్ఠ చేసిన వారి వద్దకు యమకింకరులు రాలేరు. పెనుగాలికి ధూళి కణముల వలె కోటి పాపములైనను పై ధ్వజ ప్రతిష్ఠ వలన నశించెను. కార్తీక మాసమున తులసి కోట వద్ద గోమయముతో అలికి చక్కగా ముగ్గులు పెట్టి నువ్వు ధాన్యము పోసి దానిపై ప్రమిద నుంచి నిండుగా నువ్వుల నూనె పోసి ఒత్తిని వేసి రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండినట్లు నందాదీపముగా వెలిగించవలెను. అటు తర్వాత నైవేద్యం పెట్టి కార్తీక పురాణము చదివినచో శివకేశవులు కళ్యము కైవల్యము నీయగలరు. కార్తీక మాసమున శివుని జిల్లేడు పూలతోనూ సాలగ్రామమున గంధము పూసి తులసీ దళములతోనూ పూజించిన ఆయువృద్ధి పొందును. ధనబలములను కార్తీక మాసమున పూజాదులు ఆచరించిన వాడు తదుపరి జన్మలో కుక్కగా జన్మించి తిండి దొరకక ఇంటింటికి తిరుగుతూ కర్ర దెబ్బ తిని నీచమైన స్థితిలో మరణము పొందును. కనుక కార్తీక మాసము నెల రోజులు పూజాదులు ఆచరించలేని వారు ఒక సామ ఒక సోమవారమైనను యథావిధిగా శివకేశవులను పూజించి మాసఫలము పొందుట మంచిది. కనుక ఓ జనక మహారాజా, నీవును కార్తీక వ్రతమాచరించి తరింతుగాక. ఏడవ అధ్యాయం సమాప్తం. ఓ నమశ్శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు.